ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు అపోస్తుల కార్యములు 3వ అధ్యాయాన్ని చూసాము. గత పాఠ్య భాగంలో దేవుని యొక్క అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములు పేతురు, యోహాను మరియు అపోస్తుల ద్వారా జరిగించుట చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. పుట్టినది మొదలుకొని కుంటివాడు, పుట్టినది మొదలుకొని కుంటివాడు. ఆయనకే ఒక పేరు ఉంటుంది కదా, ఏదో ఒక పేరుతో పిలవాలి కదా. కానీ తనకు ఏదైతే అవిటితనముందో దానిని బట్టే ఆయనకి కుంటివాడు అని అంటున్నారు. మన జీవితంలో కూడా కుంటితనాలు ఉన్నాయి, కుంటితనం ఉంది. గుడ్డివానిని గుడ్డివాడు అంటాము, కానీ ఆయనకు మంచి పేరే ఉండవచ్చు, కానీ పిలవరు. నా ప్రియమైన వాళ్ళారా, వారు ఎంత బాధపడతారో. అయ్యో, నాకు ఒక మంచి పేరుంది కదా, ఆ పేరుతో వారు పిలవకుండా గుడ్డివాడు అని పిలుస్తున్నారు. ఆ గుడ్డివానికి దారి చూపించండి, ఆ బెగ్గరు అని పిలుస్తారు. నా ప్రియమైన వాళ్ళారా, మన యొక్క బ్రతుకులో ఏదైతే అవిటితనం ఉందో ఆ అవిటితనాన్ని బట్టే పేరు వచ్చింది. మన జీవితంలో కూడా పాపము చేస్తూ ఉన్నాము కాబట్టి, మనము పాపులుగానే పుట్టి ఉన్నాం కాబట్టి, పాపములోనే మన తల్లి మనల్ని గర్భము ధరించింది కాబట్టి మనల్ని పాపి అని పిలుస్తూ ఆ యొక్క పేరు మన జీవితానికి సార్థకమైంది. ఎంతటి మహానుభావులైనా, ఎంత ఐశ్వర్యవంతులైనా, ఎంత అధికారులైనా, ఎంత రాజులైనా, చక్రవర్తులైనా వారిని ఆ పేరు పక్కన పెట్టి అతడు పాపి అని పిలుస్తూ ఉన్నాడు. ఇది universal naming because of our sinful nature.
మనము చేస్తున్న పాపమును బట్టి, పాపంలోనే పుట్టి పాపంలోనే పెరిగిన విధానం బట్టి మన బ్రతుకులో పాపి అనే స్టాంపింగ్ పడింది. ఈ స్టాంపింగ్ వేసింది ఎవరు? అపవాది. ఈ కుంటివాడు అని పిలుస్తున్నది ఎవరు? అక్కడున్న జనమే, అక్కడున్న భక్తులే, యాజకులే, గొప్ప గొప్ప వారే, మందిరానికి వచ్చి పూజలు చేస్తున్నవారే. కానీ అక్కడ అతని పేరు పెట్టి పిలుచుట మనం వినలేకపోతున్నాం. నిన్ను పాపి అని తీర్పుకు అప్పజెప్పడానికి మన ముందు మన వెనకాల కూడా పాపములు మనల్ని తీర్పుకు అప్పజెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాయి. ఈరోజున ఆలోచన చేద్దాం. పాపం వలన వచ్చు జీతము మరణము. కాబట్టి ఈ పాపికి మరణమే తగును అని ఆ యొక్క శిక్ష ఏదైతే విధించబడి ఉన్నదో ఆ విధి నిర్ణయము చొప్పున పాపి అని పిలుస్తూనే ఉన్నాడు. మరణముకు నీవు అర్హుడవు, నీవు మరణము పొందవలసిందే, నువ్వు పాపివి, పాపం వలన వచ్చు జీతం మరణము, కాబట్టి నీవు మరణం అవ్వాల్సిందే. ఏది నువ్వు చచ్చిపోయావా, నేను చచ్చానా పాపిని అని మనం పిలిచినంత మాత్రాన అది మన శరీర సంబంధమైన ఈ యొక్క పిలుపు కాదు, కానీ ఆత్మ చచ్చిన స్థితిలో ఉంది. పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన స్థితిలో ఉంటుండగా మన ప్రియ ప్రభు మన కొరకు చనిపోయి ఉన్నాడు, మన కొరకు ప్రాణము పెట్టి ఉన్నాడు. ఆ ప్రాణభిక్ష హల్లెలూయా ఆయన వలనే దొరికింది. ఆ విమోచన ఆయన వలనే కలిగింది. పాపి అనే స్టాంపింగు తుడిచివేచి ఆ యొక్క స్టాంపింగు తుడుచుటకు ఎటువంటి నీరు కానీ సబ్బు కానీ పనికిరాదు. కానీ ప్రశస్తమైన రక్తమే నిన్ను ఆ మరక నుండి, ఆ మచ్చు నుండి నిన్ను శుద్ధి చేస్తూ ఉంది. ఆలోచన చేద్దాం. ఈరోజు నా పాపం వలన వచ్చి జీతం మరణము, పాపి అని పిలుచు ఆ యొక్క లోకములో ప్రభు మనల్ని ప్రత్యేకించుకున్నాడు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఎంత దేవుని యొక్క ఈ యొక్క మహిమ ఐశ్వర్యము మనము చెప్ప అలవి కాదు నా ప్రియులారా. అది ఆయన కృప బాహుళ్యము వలనే మనము పాపులముగా ఉన్న మన బ్రతుకు కడిగివేయబడింది. పాపము నుంచి విడుదల మనకు చేసి ఉన్నాడు.
హల్లెలూయా. ఇది ఆయనలో ఉన్న వారికి మాత్రమే అర్థమవుతుంది. ఇప్పుడు ఎప్పుడైతే మనం పాపములు ఒప్పుకొని విడిచిపెడుతూ ఉన్నామో, ప్రభు యొక్క ప్రశస్తమైన రక్తధారలతో కడగబడిన తర్వాత మనము నమ్మి బాప్తిస్మం పొందుతున్నామో, మన పేరు మారింది, మన పేరు జీవగ్రంథంలో లిఖించబడి ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకనే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 2వ వచనంలో ఇలాగుంది, ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించుటకై ఈ కార్యము చేసి ఉన్నాడు. ఇది అనుగ్రహించి ఉన్నాడు. పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదము ఏమి అని ఆలోచన చేస్తే, ఇక్కడ కుంటివానికి దేవుడు ఆశీర్వాదమిస్తూ ఉన్నాడు. ఆయనైతే ఆహారము కొరకు, ఆ యొక్క షెకెల్ కాసుల కొరకు, లేకపోతే ఇంకేమైనా దాన ధర్మం చేస్తాడేమో పేతురు యోహాన్లు అని చూస్తున్నాడు. ఆయన వైపు చూస్తూ ఉన్నాడు కుంటివాడు. నా ప్రియులారా, నా వద్ద బంగారము వెండి లేవు, కానీ నాకు కలిగినదే నీకు ఇస్తున్నాను అని పేతురు సమాధానమిస్తున్నాడు. మనం ఈ లోకంలో ఉన్న ఆశీర్వాదాలే కోరుకుంటాము నా ప్రియులారా. ఇల్లు, వాకిలి, కారు, బంగారము, వజ్రాలు, వైడూర్యాలు ఇవే కోరుకుంటాము. కానీ మన జీవితంలో ఎప్పుడైనా పరలోక సంబంధమైన ఆశీర్వాదాల కొరకు కోరుకున్నామా? ఇవి లోకములో ఉన్న అశాశ్వతమైన ఆశీర్వాదాలు, కానీ శాశ్వతమైనవి పరలోక సంబంధమైనవి. శాశ్వతమైన ఆశీర్వాదాలు ప్రభు వద్ద దొరుకుతాయి. ఈరోజు నా ఆలోచన చేద్దాం. ఈ యొక్క అద్భుతమైన మర్మాన్ని నువ్వు ఆలోచన చేసుకుంటే ఈ లోకము గురించి నువ్వు ఆలోచన చేయవు. ప్రభు వద్దకు వచ్చి మనము ప్రభువా నా కొడుక్కి, నా కూతురికి, నా బిడ్డలకి, నా భర్తకి ఇదివ్వి అదివ్వి అని అడుగుతాము. కానీ నువ్వు నీ ప్రభు వద్ద ఆత్మీయ వరముల గురించి, ఆత్మీయమైన స్థితి గురించి నువ్వు ఎప్పుడైనా అడిగేవా? ఆలోచన చేద్దాం. ఇక్కడ కుంటివాడైతే ఎప్పుడైతే తను ఆ యొక్క ఆశతోని, మిక్కుటమైన ఆశతో తేరి చూస్తూ ఉన్నాడు. ఇలాగా అనగా ఏమైనా ఇస్తాడేమో అని. కానీ ఆ మిక్కుటమైన ఆశే పేతురును ఒక్కసారి నిలబెట్టింది, ఒక్కసారి నిలబెట్టింది. ఒక్కసారి హృదయం తెరుచుకున్నాడు పేతురు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయముతో నాకు కలిగిందే నీకు ఇస్తున్నాను అని అతని చెయ్యి పట్టుకొని నజరేయుడగు యేసు క్రీస్తు ప్రభు నామమును ఉచ్చరిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నజరేయుడైన యేసు నామము, హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. యేసు నామములో శక్తి, యేసు నామములో స్వస్థత, యేసు నామములో విడుదల. నా ప్రియులారా, ఆలోచన చేద్దాము. ఇక్కడ ఈ భిక్షగాడికి లేక ఈ కుంటి వానికి ఏం దొరికింది? ఆ ప్రభు విడుదల ఇవ్వాలని చూస్తున్నాడు. ఎందువల్ల పడి ఉన్నాడో, ఎందువలన ఇతరుల మీద ఆధారపడుతూ మోయబడుతూ ఉన్నాడు, ఆ పరిస్థితి నుంచి ఆ ప్రభు ఆయనను నిటారుగా నిలబెట్టి నడిపించాలని కోరుకుంటున్నాడు. ఆ యొక్క బహుమానము గొప్పదా? ఆ 2 కాసులు, 10 కాసులు, 20 కాసులు ఇస్తే అవి గొప్పవా? పేతురు ఏమి చేశాడు? గొప్ప ఆశీర్వాదమే ప్రభు యొక్క కృపను బట్టి అనుగ్రహించి ఉంటున్నాడు. హల్లెలూయా. తేరి చూచి ఆ యొక్క కుంటివాని వైపు తేరి చూశారు. చూసి ఏమంటున్నారు? మా తట్టు చూడు, మా తట్టు చూడు, ప్రభు వైపు చూడు నువ్వు. హల్లెలూయా. ఆయన వైపు చూడు, ఆయన అనుగ్రహించే ఆశీర్వాదము కొరకు చూడు, ఆయనకు కృప కొరకు చూడు. ఆ ప్రభు నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు. హల్లెలూయా. మా తట్టు చూడు, మేము ప్రభువుని వెంబడిస్తున్న వారము, ప్రభువుని చాటిస్తున్న వారము, ప్రభు కొరకు సాక్షులుగా నిలబడ్డ వారము, మా వైపు చూడు అని పేతురు యోహాను ఆ యొక్క కుంటివానితో అనగా వాడు వారి యొద్ద ఏమైనా దొరుకును అని అనుకున్నాడు. ఆలోచన చేద్దాము. అవును, నీకు బంగారము వెండి నాణేలు కావాలని కోరుకుంటావు, కానీ ఆ యొక్క గొప్ప వరము, స్వస్థత వరము కలిగి ఉన్న పేతురు నిన్ను స్వస్థపరచాలి అని, నీవు నడవాలి అని, నీవు ఇక ఎవరి మీద ఆధారపడకుండా బ్రతకాలి అనే కదా గొప్ప ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటున్నాడు. అది గ్రహించలేదు కదా.
గ్రహించకపోయినా కృపచూపు దేవుడు. ఆ కుంటివాడు ఆ యొక్క నా కాలు బాగు చేయయ్యా అని పేతురును బతిమలాడలేదు, అడగలేదు, ఆ కాలు చూపించలేదు. కానీ పేతురే ఆయన స్థితిని బట్టి దయ చూపిస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు? నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడుమని చెప్పి, నాకు కలిగినదే ఇది, నిన్ను బాగు చేయడానికి దేవుడు నాకు శక్తినిచ్చాడు. నాలో ఉన్న యేసు క్రీస్తు ప్రభు నజరేయుడు కాబట్టి ఆయన ఈ బహుమానము నీకు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. నువ్వు అందుకుంటావా? నీకు ఇష్టమా? నీ కుంటితనం పోగొట్టుకోవాలని ఆశపడుతూ ఉన్నావా? నీ అంతటా నీవే నడవాలని ఆశపడుతూ ఉన్నావా? నీవు ఎవరితో మోయబడకుండా ఉండాలని ఆశపడుతున్నావా? అలాగైతే నీవు ఇష్టపడి అందుకోవాల్సిన వాడవై ఉన్నావు. ఇప్పుడు ఆలోచన చేద్దాం. పాపి అయిన మన బ్రతుకులో, పాపి అని స్టాంపింగ్ వేసిన మన బ్రతుకులో మనము పాపములు కడుక్కొని పరిశుద్ధులుగా మార్చబడాలి. పరిశుద్ధుడు, నీతిమంతుడు అనే పిలుపుతో ప్రభు నిన్ను పిలుచున్నట్టుగా, అందరూ గ్రహించున్నట్టుగా నీవు మార్పు చెందాలి. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. మార్పు చెందవా, నీవు మార్పు చెందవా, నీ మనసును మార్చుకోవా, నీ మనసును మార్చుకోవా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నీకు తీర్మానం తీసుకోవడానికి గొప్ప సమయం ఇచ్చాడు ప్రభు. నీవు ఇష్టపడి ముందుకు రావాలి, ఇష్టపడి హృదయం తెరుచుకోవాలి, ఇష్టపడి ప్రభువా నేను పాపినయ్యా నన్ను క్షమించమని అడగాలి. అప్పుడు నిన్ను కడిగి నిన్ను పరిశుద్ధుడిగా చేయడానికి ప్రభుకైతే సాధ్యమవుతుంది. ఆలోచించేద్దాం. ఈ రోజున ఈ కుంటివాడు ఎంతో ఆశీర్వాదకరంగా స్వస్థత పొందుకున్నవాడై ఆయన దిగ్గున లేచాడు. వాని కుడి చెయ్యి పట్టుకొని లేవనెత్తి ఉన్నాడు పేతురు. వెంటనే వాని పాదములు చీలమండములు బలము పొందెను. అప్పుడేమైంది? వాడు దిగ్గున లేచాడు. నీవు పాపము నుంచి ప్రభు దగ్గర ఒప్పుకుంటే నువ్వు పరిశుద్ధుడుగా మార్చబడతావు. దిగ్గున లేచి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మోకాళ్ళు వేసి స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాడు. దేవుని యొక్క మందిరం లోపలికి వెళ్ళిపోయాడు పేతురు యోహానుతో. ఎన్నాళ్ల నుంచి ఆశపడుతూ ఉన్నాడో మందిర ఆవరణ లోపలికి వెళ్ళాలి అని. ఆయనకిప్పుడు గొప్ప సమయం దొరికింది. పేతురు యోహాన్లు భక్తులతో ఆయన జంపింగ్ చేసుకుంటూ లీపింగ్ చేసుకుంటూ ఎంతో ఆనందంతో ముందుకు అడుగులు వేసి ఉన్నాడు. హల్లెలూయా. దేవుని స్తుతిస్తూ ఉన్నాడు, దేవుని చాటిస్తూ ఉన్నాడు, దేవుని యొక్క మహిమను పొగుడుతూ ఉన్నాడు. ఈరోజు ఆలోచన చేద్దాం, నీ బ్రతుకు ఎలాగుంది? ఎలాగుంది? నువ్వు దిగ్గున లేచి నిలిచి నడిచి దేవునికి సాక్షిగా బ్రతుకుతావా? దేవుని స్తుతిస్తావా? ఇంత గంభీరమైన కార్యాలు నాకు చేసినందుకు నీకు కృతజ్ఞతలు ప్రభువా అని చెప్పగలుగుతున్నావా? ఆలోచన చేద్దాం. ఈ రోజున ఎంత అద్భుతమైన సన్నివేశం మనకు ఇక్కడ బోధించ ప్రభుకి ఇష్టమైంది. ఈ రోజున నీవు పేరు మార్చుకోవాలి. నీ పాపి అనే ఆ పేరు తుడిచివేసి నీకు పరిశుద్ధుడు అనే పేరును రాయగల శక్తిమంతుడు ఎవరు భూమి మీద లేరు. యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే. నీ పేరు జీవగ్రంథమందు వ్రాయబడుతుంది. ఏమని లిఖించబడుతుందో మనం ఎరగము. ఆయన కొత్త పేరుతో వ్రాస్తూ ఉన్నాడా, నీకున్న పేరునే రాస్తూ ఉన్నాడా ఎరగము. నా ప్రియులారా, ఇంత గొప్ప భాగ్యము ప్రభు నీకు ఇవ్వాలని కాళ్ళ దగ్గరికి తెచ్చాడు. అయితే నువ్వు నిర్లక్ష్యం చేస్తే నువ్వు విడవబడతావు, భయంకరమైన తీర్పుకు అప్పచెపుతాడు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, తరగదు, గంధకాలు అగ్నికి వెయ్యుడి అని ఒక్క తీర్పుతో తీర్మానము ప్రవేశపెట్టినట్టయితే ఇక ఎన్నటెన్నటికీ కూడా అగ్ని ఆరని చోటుకి వెళ్ళిపోతావు. ఏది కావాలి నీకు? ఆలోచన చేద్దాం. ప్రభు మనల్ని దీవించి మనతో మాట్లాడి మన బ్రతుకులు మార్చునుగాక. పాపి యొక్క జీవితాన్ని నాశన కూపం నుంచి తప్పించి కడిగి పరిశుద్ధుడుగా పరిశుద్ధురాలుగా నిన్ను మార్చాలని ప్రభు ఇష్టమై ఉన్నది. అట్టి భాగ్యం ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.